హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నాకైతే మా పెద్దమ్మ వాళ్ళు పెసలు పంపించారు. తెలుసు కదా మీకు పెసలు అంటే ఏంటో, వాళ్ళ పొలంలో పండుతాయన్నమాట. ప్రతి సంవత్సరం పంపిస్తారు. కానీ ఈ సంవత్సరం మాత్రమే ఖాళీగానే ఉన్నావు కదా నువ్వే చేసుకో అన్నారు. అంత మాట అన్నా కూడా ఇంకా చూస్తూ ఉంటానా చెప్పండి. నేనే చేద్దామని వీటినైతే బస్తాలోంచి తీసి ఎండలో ఆరబోసాను. ఒక రోజంతా వీటిని ఎండనివ్వాలి. బాగా ఎండ కుంచితేనే మనకు పప్పు విసరడం ఈజీగా వస్తుంది. వీటిని నేనైతే మిల్లుకు పంపించడం లేదు, నేనే విసురుతాను. అంటే నేనే పప్పు చేస్తానన్నమాట. మరి పప్పు చేయాలంటే విసిరాయి కావాలి కదా. మేమైతే దీన్ని విసిరాయి అని అంటాము. దీనిని వాడక ఎన్ని సంవత్సరాలు అవుతుందో. ఎప్పుడో ఒకసారి మా అమ్మ విసిరింది అంతే, తర్వాత మూలన పడేసాము. ఇప్పుడు దీంతో అవసరం వచ్చింది. ఇన్ని సంవత్సరాలు పక్కన పెట్టాం కదా, అందుకే ఫస్ట్ని దీన్ని శుభ్రం చేసుకుందాం. వాటర్లో తడిపితే ఏదైనా అవుతుందేమోనని డౌట్ తోటి తడిగుడ్డ వేసి తుడుస్తున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం వాడడం, అందుకే పసుపు రాస్తున్నాను. ఏదైనా చేసేటప్పుడు పసుపు రాసుకోవడం మంచిదే కదా. మొత్తానికి పసుపు ఎందుకులే అని పైన ఉన్న ఒక్కదానికే రాశాను. పసుపు రాశాను కదా, నెక్స్ట్ ఇంకేముంది, కుంకుమ పెట్టడమే కదా, అది కూడా పెట్టేసుకుందాం. ఎండబెట్టాను కదా పెసలు, అవన్నీ ఒక తాంబాలంలో తీసుకువచ్చుకొని పక్కన పెట్టుకుందాం. అంతకుముందే మా పెద్దమ్మ వాళ్ళు ఇందులో ఉండే చెత్త అయినా రాళ్ళైనా శుభ్రం చేసి ఇచ్చారు. అందుకే వీటిని ఎండబెట్టుకొని డైరెక్ట్గా విసురుకోవడమే అన్నమాట. ఇంకేం చేసే పని ఉండదు. ఈ పప్పును విసరడం కోసం ఒక క్లాత్ నేల మీద వేసుకుంటున్నాను. నేల మీద అయితేనే మనకి పప్పు విసరడం వస్తుందన్నమాట. తర్వాత ఒక దాని మీద ఒకటి ఈ విసిరాయిని పెట్టుకోవాలి. వీటిని ఈ క్లాత్ మీద పెట్టుకున్నాక ఈ విసిరాయికి కర్రపుల్ల ఉంటుంది. ఇది ఇంపార్టెంట్ అనమాట. ఇది లేకపోతే దీన్ని తిప్పడం అస్సలు అవ్వదు. దీన్ని తిప్పేటప్పుడు ప్రతిసారి కదలకుండా గట్టిగా కొట్టుకోవాలి. ఇక లేట్ చేయకుండా పని మొదలు పెట్టడమే. చిన్నగా ఇందులో పెసలు వేసుకుంటూ స్లోగా విసుర్రాయిని తిప్పుకోవాలి.
వచ్చిందిగా చేతిలోకి విసిరా అన్నట్టు స్పీడ్గా తిప్పుకుంటూ పోతే పెసలు పెసరపప్పు అవ్వకుండా మొత్తం నూకైపోతాయి. అప్పుడు మన పెద్దమ్మ వాళ్ళ ముందు పరువు పోతుంది. అందుకే చిన్నంగా తిప్పుకోవాలి. కొంచెం పెసలు విసిరేసరికి నీరసం వచ్చిందిగా. ఓ పెద్దమ్మ, ఏడున్నావమ్మా? ఏంటి నాకు ఈ పనిష్మెంటు? ఎవరైనా ఒక కప్పు కాఫీ ఇస్తే బాగుండు. కష్టానికి తగ్గ ఫలితం అంటే ఇదేనేమో. కొంచెం కూడా నూకవ్వకుండా పప్పు అయితే ఎంత బాగా వచ్చాయో, ఎంత బాగున్నాయో చూడండి మీరే. ఇవి హైబ్రిడ్ పెసలు కావు కదా, నాటు పెసలు. మా చేలో పండినవి కాబట్టి ఒరిజినల్ పెసలు ఇలానే ఉంటాయి. అదే షాపులో కొన్న పెసలు అయితే కలర్ వేసి కొంచెం లావుగా ఉంటాయి. ఒక తాంబాలం పెసలు మాత్రమే విసిరాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవి చాలులే, అవి మిగతావి తర్వాత చూసుకుందాం. ఇక ఈ విసిరానైతే పక్కన పెట్టేసుకొని వీటన్నిటిని కూడా దగ్గరికి వేసుకుందాం. ఇప్పుడే అయిపోలేదు, ఇంకా కొంచెం పని ఉంది. ఇక వీటన్నిటిని దగ్గరకు అనుకున్నాక కొంచెం కొంచెం పెసరపప్పుని తాంబాలంలోకి వేసుకొని ఇందులో ఉండే పొట్టంతా పప్పులో నుంచి సెపరేట్ చేసుకోవాలి. ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకుంటే పెసరపప్పులో నుంచి పట్టుపోయి పప్పు మాత్రమే సెపరేట్ అవుతుంది. అప్పుడు మనకు పప్పు నీట్గా కనిపిస్తుంది. చేసుకున్న పెసరపప్పు అన్నిటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. organic pesalu కాబట్టి మనకు ప్రోటీన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. వీటితో గారెలైనా పెసరట్టైనా ఏదైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నేనైతే గారెలు వేసుకుంటున్నాను. 2 గిన్నెల పెసరపప్పు అయితే నాకు సరిపోతుంది. అవి వేసుకొని వీటిని 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలి. 5-6 గంటలు నానబెట్టుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కొని గ్రైండ్ అయితే చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పెసరపప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడే మెత్తగా చేసుకోకూడదు. మెత్తగా ఉంటే పెసరగారెలు అంత టేస్టీగా ఉండవు. ఈ వీడియోని మా పెద్దమ్మ వాళ్ళు చూడకుండా ఉంటేనే బెటరు. ఇది చూస్తేనే బాగానే చేసుకుంటుంది కదా అని ప్రతి సంవత్సరం కూడా ఇలానే ఇచ్చి పంపిస్తారు. అందుకే వాళ్ళు కంటపడకుండా ఉంటేనే చాలా బెటరు. గారెలు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.